నమస్కారం అండి. నా పేరు మనోహరాచారి. మాది పద్మారం గ్రామం, చౌదరిగూడెం మండలం, రంగారెడ్డి జిల్లా, షాద్నగర్ దగ్గర మా ఊరు. నేను రెండు వేల పది నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా రకరకాల పంటలు పండించారన్నమాట. అందరితో పాటు మనం పండిస్తే మనకున్న మనకి డిమాండ్, పంటల మీద డిమాండ్ ఉండదు. మనం పండించిన పంటకు మార్కెట్ డిమాండ్ ఉండాలంటే మనం పక్కన వేయని పంటలు మనకు మార్కెట్ డిమాండ్ పంటలు వేయాలి. దాని భాగంగా నేను వెల్లుల్లి వేస్తాను. ప్రతి సంవత్సరం వెల్లుల్లి వేస్తాను. ప్రతి సంవత్సరం ఎకరా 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 నుంచి రెండు ఎకరాల వరకు వెల్లుల్లి వేస్తా. ఇప్పుడు మనం చూసే పంట వెల్లుల్లి పంట. ఇది సుమారు నా నూట ఇరవై రోజుల పంట. ఇది ఇది అక్టోబర్ నవంబర్లో నాటుకుంటాము. నల్లరేగడి నేలలు ఆ నీరు నిలబడని బలమైన నల్ల నేలలు అనుకూలము. ఎర్ర నేలలు కూడా అనుకూలమే, కానీ గలుసు నేలలు ఇసుక నేలలు పనిచేయవు. ఎకరాకు రెండు నుంచి రెండు వందల యాభై, రెండు నుంచి రెండున్నర క్వింటాల, రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోల విత్తనం అవసరం. నేలను బాగా దున్నినాక మనం విత్తనం నాటుకుంటాం. విత్తనం నాటుకునే పద్ధతితోటి వెదజల్లి గొర్రు కొడతాం. ఈ రెండు పద్ధతులు మనం నాటుకోవచ్చు. నాటుకొని మనం ఇట్లా డ్రిప్ వేస్తాం. రెండు రోజులకు డ్రిప్ వేసి నీళ్ళు పెడతాం, మొలుస్తాయి అన్నట్లు. దీనికి తెగులు ఇట్లా చాలా తక్కువ అండి, తెగులు వచ్చే అవకాశాలు లేవు. మనకు బలాన్ని మాత్రం డ్రిప్పులో వదులుతాం. ఈ జీవామృతము, వెజిటి కంపోజరు, గో కృపామృతము, పంచగవ్య ఎక్కువ వాడతాం, పంచగవ్య కూడా వాడతాము. ఇలా రకరకాల పద్ధతుల ద్వారా పోషకాలు అందిస్తాము. ఇప్పుడు తెగులు వచ్చిన అనుమానం ఉంటే మనకు పుల్లటి మజ్జిగ కానీ, పుల్లటి మజ్జిగ ఇంగు ద్రవణం కానీ, గో కృపదానం కొడతాం అన్నట్లు. ఇంతవరకు అయితే వీళ్ళకైతే తెగులు రాలేదు. ఇప్పుడు పంట తయారైంది, పంట హార్వెస్ట్ అవుతున్నది. సుమారు ఎకరాకు పదిహేను క్వింటాల వరకు దిగుబడి రావ దిగుబడి వస్తుంది. పది నుంచి పదిహేను మధ్యన వస్తుంది. ఈసారి పంట బాగానే ఉంది కాబట్టి ఈసారి ఒక పదిహేను క్వింటాల వరకు దిగుబడి వచ్చే వరకు ఉంది. ఎందుకంటే పంట నిండా ఉంది ఈ కాబట్టి పదిహేను వరకు వచ్చే అవకాశం ఉంది. సుమారు మొత్తం రెండు ఎకరాలు నాటిన వెల్లుల్లి మొత్తం పుర్రకాడ. మనం చేసింది ఒక వెరైటీ ఉండాలి అనే ఉద్దేశం. మనం వేసిన పంటకు మనకు మార్కెట్లో డిమాండ్ ఉండాలి. మనం ప్రకృతి వ్యవసాయం ప్రకృతి వ్యవసాయాలు అమ్ముకున్నప్పుడే మనకు పది రూపాయలు చూడగలుగుతాం. కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో నేను ఉల్లి, వెల్లుల్లి, ఉల్లి విత్తనాలు, పొగాకు, పసుపు ఇలా పంటలు వేసుకొని తక్కువ మోతాదులు వేసుకొని అన్నింటినీ సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటా, ఆన్లైన్ ద్వారా మార్కెటింగ్ చేసుకుంటా. కాబట్టి ఇది ఏమైంది, దీంట్లో సమస్యలు వచ్చేది కలుపు సమస్య. కలుపు ఖచ్చితంగా మూడు కలుపులు తీయాలండి. మనుషులతో కలుపుల సమస్యనే ఉంది కానీ తప్పదు కదా. మనం పురుగు మందులు కలుపు మందులు వాడలేం కాబట్టి మనుషులతోనే కలుపు తీస్తాం అన్నట్లు. ఇది సుమారు నూట ఇరవై రోజులు నూట ఇరవై మూడు రోజులు అవుతున్నది. ఈరోజు దీన్ని హార్వెస్ట్ చేస్తున్నారు. దీన్ని ఏది వెల్లుల్లిని ఆరిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే ఒక రెండు రెండు మూడు రోజులు ఆగి దీన్ని ఇట్లా కట్ట కడతాం. దీన్ని ఇంత ఇంత కట్ట కడతాం అన్నట్లు. ఈ కట్ట కూడా దీన్ని ఎట్లా చేస్తామంటే కట్ట కూడా మేము ఇట్లా దీంతోనే కడతాం అన్నట్టు. కట్ట కూడా కట్ల కట్ట దీంతోనే కట్టి ఇట్లా మనం నిటారు ఒక దగ్గర పెడతాం. పెడితే మనకి అది ఏమవుతుందంటే ఇదంతా ఆరుతుంది. ఆరినాక నీడన ఆరాలి, పూర్తిగా ఆరాలి. నీడ పూర్తిగా ఆరాలంటే సమయం పడుతుంది బాగా. మనకు ఆరాలంటే ఇంచు సుమారు ఇంచుమించు ఒక నెల సమయం పడుతుంది మనకి. పూర్తిగా అంటే ఇరవై ఐదు ముప్పై రోజుల సమయం పడుతుంది. ఇట్లా కట్ట కట్టి ఇట్లా పెడతాం, దగ్గర చేను చుట్టూ దగ్గర పెడతాం. పెడితే ఇది మొత్తం ఎండిపోవాలి. ఇది ఎండిపోయినాక మనకు పంట తయారైనట్లు. ఇట్లా పంట తయారైన గుర్తు ఏంటంటే ఇట్లా పైన బుడుపులు వస్తాయి. పైన ఇట్లా ఇట్లా వచ్చిన బుడుపులు, ఇది పూత వస్తుంది పైన. ఈ బుడుపులు వచ్చినప్పుడు మనం పంట తయారైంది అనుకోవాలి. దీని దీని గుర్తు ఇది. అది ఇప్పుడు దీంట్లో కూడా అక్కడక్కడ ఉన్నాయి చూడండి. ఇట్లా దీంట్లో కూడా ఈ పొలంలో కూడా అక్కడక్కడ ఈ బుడుపులు వచ్చినాయి. అదే పంట తయారైంది అనుకోవాలి. సుమారు నూట ఇరవై రోజుల పంట కాలం ఇది. కాబట్టి మీరు వెల్లుల్లి నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఇది రిస్క్ లేని పంట. ఇది ఒక కలుపు సమస్య ఒక్కటే. మనం నిదానంగా ఇది కాడతో ఇట్లే ఉంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, మనకు గ్యారంటీ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. మనం విత్తనానికి వాడుకోవచ్చు. మీరు కొనేవాళ్ళు ఉంటే దీన్ని ఇట్లే అమ్ముతాం మేము. ఎండిన తర్వాత పది శాతం అదనం అదనంగా ఇస్తాము. మీరు అవసరం ఉన్నప్పుడు ఒక రెండు గడ్డలు తీసుకొని ఇంట్లోకి వాడుకొని మిగిలిన గడ్డలు మనం అట్లే ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈ కాడలతో ఉన్నప్పుడే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. కాడలు తీసినామనుకో దాని నిల్వ ఉండదు ఇక. కాబట్టి ఎవరికైనా కావాలంటే నన్ను సంప్రదించండి. నేను ఖచ్చితంగా విత్తనానికైనా ఇస్తాము, మీకు తినడానికైనా ఇస్తాము అన్నట్లు. మీకు పది ఇరవై కేజీలు కావాలని ఇస్తాము, వంద రెండు వందల కేజీలు కావాలని ఇస్తాము. కాబట్టి మీరు దయచేసి ఈ రైతులు గమనించారంటే అందరి మూస పద్ధతి పంటలు కాకుండా మనకు వెరైటీ పంటలు, ఓ మార్కెట్లో ఇది కూడా పోతా అనే విధంగా నాకు బాగుంది మార్కెట్ వెల్లుల్లికి చాలామంది అడుగుతారు. ఎందుకంటే వెల్లుల్లి ఏపీ తెలంగాణలో పండించే రైతులు చాలా తక్కువ ఉన్నా కూడా కెమికల్ రైతులు. ఈ ప్రకృతి వ్యవసాయం లేవలేరు. కాబట్టి నేను వంద శాతం ప్రకృతి వ్యవసాయం మొదటి నుంచి కూడా వెల్లుల్లి మా చిన్నప్పటి నుంచి కూడా మా తాత ముత్తాతల నుంచి వెల్లుల్లి చేస్తున్నాను. కాబట్టి దయచేసి మీరు కూడా పంటకు ప్రోత్సాహం ఇవ్వండి, పంటను పండియండి. రైతు అనేవాడు ఎప్పుడు ఒకటే పంట వేయకూడదు. రెండు ఎకరాల భూమి ఉందనుకోండి, నాలుగు రకాల పంటలు వేయండి. ఒక పంట నష్టపోతే ఒక పంట లాభం వస్తుంది. మనం ఒకటే పంట వేసినాం అనుకో మనం చాలా ఇబ్బందుల పాలవుతాం. వాతావరణం అనుకూలించాలి, మనకు ధర అనుకూలించాలి. ఇవన్నీ రైతు పరిస్థితి అగమ్య గోచరం ఉంది. కాబట్టి మీకున్న పొలంలో మూడు నాలుగు రకాల పంటలు వేసుకొని మనం అమ్ముకుంటే మనం జాగ్రత్తగా మనం బాగుపడతాం. ధన్యవాదాలండి.